మీరు దేన్నైతే నమ్ముతూ జీవిస్తున్నారో అదే మీ జీవితాన్ని మారుస్తుంది. ఇది ఇద్దరు భిక్షువుల కథ. మీ హృదయాన్ని తప్పక తాకుతుంది. ఒకప్పుడు ఒక మహానుభావుడైన రాజుండేవాడు. అతని రాజ్యంలో ఒక అద్భుతమైన దేవాలయం ఉండేది. ఆ దేవాలయం మహత్యాన్ని విని ఎంతో దూరం నుంచి భక్తులు వచ్చేవారు. ప్రతి ఉదయం రాజు స్వయంగా దేవాలయానికి వచ్చి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ ప్రార్థనలు చేసేవాడు. కానీ దేవాలయం మెట్లు దిగుతున్న ప్రతిరోజు అతని కళ్లకు ఒకే దృశ్యం కనిపించేది. మెట్లకు ఇరువైపులా ఇద్దరు భిక్షుకులు కూర్చుని ఉండేవారు. ఎడమవైపు కూర్చున్న భిక్షువు చేతులు ఎత్తి, అయ్యో దేవుడా, రాజుకు ఇంత ధనం ఇచ్చావు, నాపై కూడా కొంచెం దయచూపు అని ప్రార్థించేవాడు. కాని కుడివైపు కూర్చున్న భిక్షువు మాత్రం రాజుని ఆశగా చూస్తూ, ఓ రాజా, దేవుడు నిన్నెంతో అనుగ్రహించాడు, నాకు కూడా కొంచెం సహాయం చేయొచ్చు కదా అని అడిగేవాడు. రాజు ప్రతిరోజు ఈ ఇద్దరి మాటలు వింటుండేవాడు. మొదట్లో పెద్దగా పట్టించుకోలేదు. కాని ఒకరోజు గదిలో కూర్చుని ఉండగా రాజుకు ఒక ఆలోచన వచ్చింది. ఇద్దరు భిక్షగాళ్లు అడుగుతున్నారు, ఒకరేమో దేవుణ్ణి నమ్ముతున్నాడు, మరొకరు నన్నే నమ్ముకున్నారు అని నవ్వుకుంటూ మంత్రిని పిలిచాడు. మంత్రివర్య, రేపు మనం దేవాలయానికి వెళ్తున్నాం. అక్కడ కుడివైపు ఉన్న భిక్షువు నన్నే నమ్మి అడుగుతాడు కాబట్టి నా పేరుతో అతనికి సహాయం చేయాలి. మంచి పాయసం తయారు చేసి అందులో బంగారు నాణాలు దాచి అతనికి ఇవ్వండి, అతని జీవితం మారిపోతుంది అని చెప్పాడు. మంత్రి ఎంతో సంతోషంగా పాయసం తయారు చేయించి అందులో బంగారు నాణాలు వేసి మరుసటి రోజు ఉదయం దేవాలయానికి వెళ్ళాడు. అతను కుడివైపు ఉన్న భిక్షువుని పిలిచి, రాజుగారు నిన్ను గుర్తుపెట్టుకుని ఈ పాయసం పంపించారు, రాజుగారి దయ నీపై కలిగింది అని చెప్పాడు. భిక్షువు ఆ పాయసం తీసుకుంటూ సంతోషం నిండిన కళ్లతో, చూడు, రాజు నా ప్రార్థన విన్నాడు అని ఆతృతగా తినటం ప్రారంభించాడు. అలా తింటూ తింటూ ఎడమవైపు కూర్చున్న భిక్షువును చూసి అహంకారంతో నవ్వుతూ, ఇది రాజభోగం రుచి, నీకు జీవితంలో ఎప్పుడూ దొరకదు అని వెటకారంగా అన్నాడు. అలా సగం పాయసం తిని మిగిలిన దాని దయ అని నటిస్తూ, ఇదిగో తీసుకో, నువ్వు ఇలాంటి రుచి చూడవు అని ఎడమవైపు కూర్చున్న భిక్షువుకి ఇచ్చాడు. ఆ భిక్షువు నెమ్మదిగా నవ్వి, సరే అన్నా, నేను తర్వాత తింటాను అని ఆ పాయసాన్ని తన ఇంటికి తీసుకెళ్లాడు. సాయంత్రం పాయసం తింటున్న సమయంలో చివర్లో ఏదో మెరుస్తూ కనిపించింది. అవే బంగారు నాణాలు. వాటిని చూసిన అతనికి ఆనందంతో కళ్లల్లో కన్నీళ్లు కారాయి. ఆ రోజు నుంచి అతను భిక్ష అడగటం మానేశాడు. ప్రతి ఉదయం దేవాలయానికి వచ్చి దేవునికి కృతజ్ఞతలు చెప్పేవాడు. కొన్ని రోజుల తర్వాత రాజు తిరిగొచ్చి, ఇద్దరు భిక్షువులు ఎక్కడా అని మంత్రిని అడిగాడు. అప్పుడు మంత్రి, దేవుణ్ణి నమ్మినవాడు సంతోషంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు, కానీ మిమ్మల్ని నమ్మినవాడు మాత్రం ఇంకా ఖాళీ చేతులతో అక్కడే కూర్చుని ఉన్నాడు అని చెప్పాడు. రాజు పెద్దగా నిట్టూర్చి, నిజమే, ఒకడు ఎప్పుడు దేవుడా నీ దయ నాపై చూపు అని ప్రార్థించేవాడు, మరొకరేమో రాజా సహాయం చేయండి అని అడిగేవాడు. నేను పంపిన దీవెన చివరికి దేవుని నమ్మిన వాడి దగ్గరకు వెళ్ళింది.
ఏది ఎవరికి దక్కాలో దాన్ని దేవుడు తప్పక తీరుస్తాడు అని చెప్పాడు. ఇది కేవలం కథ మాత్రమే కాదు, మన నమ్మకం. దేవుడు మనకు ఇవ్వాలనుకుంటే ఎన్ని మలుపులు తిరిగినా చివరికి మన చేతుల్లోకే చేరుతుంది. ఏంటి, నిజమే కదా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.